Hello viewers, I'm Dr. Anvesh, consultant pediatrician and pediatric pulmonologist, Paramitha Group of Hospitals, Hyderabad. So వర్షాకాలం స్టార్ట్ అయింది. So it's time for seasonal diseases. Schools కూడా స్టార్ట్ అయినాయి. So you to take some precautions. అంటే సీజనల్ వ్యాధులు like pneumonia, dengue and malaria. So ఇవాళ మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి pneumonia. So what is pneumonia? Pneumonia అంటే మన ఊపిరితిత్తు like parenchyma, lung and lung airway యొక్క Infection. సో ఈ Infection వేటి వల్ల వస్తుంది? మోస్ట్ కామన్ వచ్చేసి bacteria and viruses. So viruses are most common and bacteria. So ఈ వర్షాకాలం ఈ టైంలో Viruses చాలా ఎక్కువ ఉంటాయి. దాంట్లో మోస్ట్ కామన్ Viruses వచ్చేసి ఇన్ఫ్లుయెంజా వైరస్. సో అది ఎట్లా స్ప్రెడ్ అవుతుంది అంటే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది. సో ఇప్పుడు క్లాస్ రూమ్లో ఎవరికో ఒకరికి ఉంటే పక్కకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు ఈ Pneumonia యొక్క లక్షణాలు ఏముంటాయి? వైరల్ Pneumonia లక్షణాలు వచ్చేసి బాడీ పెయిన్స్, Fever, హెడ్ ఏక్, శ్వాసలో ఇబ్బంది, శ్వాస తీసుకునేటప్పుడు డొక్కలు ఎగరేయడం, శ్వాస తీసుకునేటప్పుడు పక్కటెముకల మధ్యలో గుంతలు పడడం, హై గ్రేడ్ Fever, ఇవి వీటి లక్షణాలు ఉంటాయి. సో పిల్లలకి ఏంటంటే ఈ Pneumonia Infection వల్ల ఆక్సిజన్ సరిగ్గా అందదు. సో హైపోక్సియా వల్ల వాళ్ళకి చికాకు రావడం, హెడ్ ఏక్ రావడం ఇవన్నీ అవుతూ ఉంటాయి. సో సెకండ్ మోస్ట్ కామన్ వచ్చేసి బ్యాక్టీరియల్ Pneumonia. సో అది వచ్చేసి Pneumococcal Bacteria అనేది మోస్ట్ కామన్, దానివల్ల వస్తూ ఉంటుంది. దాంట్లో కూడా హై గ్రేడ్ Fever ఉంటుంది. కాకపోతే Bacteria కి వైరస్కి వచ్చేసి డిఫరెన్స్ ఏంటంటే బ్యాక్టీరియల్ న్యుమోనియాలో ఈ బాడీ పెయిన్స్ కానీ డయేరియా కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. So how to prevent pneumonia? So ఈ స్కూల్లో వెళ్ళినప్పుడు దాంట్లో స్కూల్లో ఎవరికైనా జలుబు ఉన్నా, లేకపోతే ఎవరికైనా Fever ఉన్నా వాళ్ళ నుంచి దూరంగా ఉండడం, లేకపోతే మాస్క్ వాడడం, లేకపోతే ఏమన్నా ఇన్ఫెక్టెడ్ అంటే ఇలాంటివి ఉన్న వాళ్ళని ముట్టుకున్నప్పుడు సోప్ అండ్ వాటర్తో చేతులు కడుక్కోవడం, ఇలాంటివి చేయడం. So how to prevent pneumonia అంటే మోస్ట్ కామన్ వచ్చేసి వ్యాక్సిన్స్ అవైలబుల్. దాంట్లో ఇన్ఫ్లుయెంజా మోస్ట్ కామన్ కాబట్టి దానికి ఫ్లూ వ్యాక్సిన్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి Bacteria లో మోస్ట్ కామన్ Pneumcoccus కాబట్టి దానికి వ్యాక్సిన్స్ ఉంటాయి. ఈ వ్యాక్సిన్స్ గవర్నమెంట్లో అవైలబుల్ ఉంటాయి, ప్రైవేట్లో అవైలబుల్ ఉంటాయి. So prevention is better than cure. Thank you.